ఆత్మీయ ధ్యాన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. Mahadrashta Global University తరపున మౌనయోగి మహార శ్రీ రమణ మహర్షి గారి యొక్క శక్తి క్షేత్రం పిరమిడ్ క్షేత్రానికి వచ్చామండి. చుట్టూ ఎంత చక్కగా గ్రీనరీ ఉంది చూసారు. చాలా హాయిగా, ప్రశాంతంగా, ప్లెజెంట్గా ఉంది. ఇలా లోపలికి వెళ్తే రైట్ సైడ్ మా క్లాసెస్ జరిగే కాన్ఫరెన్స్ హాల్ ఉంది. లెఫ్ట్ సైడ్ కిచెన్ ఉంది. ఎదురుగా వాష్ ఏరియా ఉంది. లోపలికి వెళ్తే ఇక్కడ కుకింగ్ చేసిన తర్వాత టిఫిన్స్ అవన్నీ ఉంటాయి. ఫుడ్ అకామిడేషన్ అంతా వాళ్ళే చూసుకుంటారండి. ఇది వాష్ ఏరియా. చక్కటి గ్రీనరీ ఉంది ఇక్కడ. ఈ గ్రీనరీలో ఎంతో ప్రశాంతంగా ధ్యానం చేస్తే ఎంతో ఎనర్జీ తీసుకోవచ్చు మనం. చక్కటి పచ్చటి పొలాలు. ఇది లోపలండి మదర్ తెరెసా గారి ఫోటో ఉంది. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి విగ్రహం ఫోటో ఉందండి. విగ్రహం కూడా ఇక్కడే ఉంది క్లాస్లో. ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. క్లాస్ రూమ్లో ఇక్కడ చూడండి, జిల్లెళ్ళ మూడి అమ్మగారి ఉపదేశ సూక్తులు. జిల్లెళ్ళమూడి అమ్మగారి ఉపదేశాలన్నమాట ఈ బోర్డు. చూడండి, వెనక సైడ్ చాలా చక్కగా ఉంది. పిరమిడ్ కూడా ఉందండి ఇక్కడ పైన. ఇదంతా హాల్, పెద్ద హాల్, బిగ్ హాల్. ఇక్కడ క్లాసెస్ అన్నమాట. ధ్యాన విజయం సుస్వాగతం అనే బోర్డు చూసారా? ఇక్కడ విగ్రహం అయితే పత్రిజీ గారు కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నట్లే మాకు నిజంగా ఎదురుగా కూర్చుని ఉన్నట్టే కనిపిస్తున్నారు. మరి ధ్యానం చక్కగా చేసుకుంటూ, స్వాధ్యాయం చేసుకుంటూ, సజ్జన సాంగత్యం చేసుకుంటూ ఎంతో చక్కగా థర్డ్ లెవెల్కి వచ్చామండి మేము. చూడండి విగ్రహం, పత్రిజీ గారి విగ్రహం ఇది. అసలు మా ముందు మన ముందు నిజంగా కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నట్టు ఉన్నారు. శ్రీ రమణ మహర్షి గారి ఆ పిరమిడ్ క్షేత్రం ఇది గుడివాడలో ఉందండి. థర్డ్ లెవెల్. ఇది ఆఫీసు. ఇది ఇక్కడ వారి ఫోటో ఉంది. శ్రీ ఆది శంకరాచార్య సత్సంగ నిలయం అని ఇక్కడ పేరుందండి. చూడండి ఎంతో హాయిగా. ఆ ఇక్కడ ఆరాలోనే మేము లోపలికి ప్రవేశించగానే ఎంతో ఎనర్జీస్ ఫ్లో అయ్యాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎంతో ఎనర్జీ వచ్చింది. ఇది పిరమిడ్ హెల్త్ క్లినిక్ అండి. ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. ప్రతి పౌర్ణమికి అమావాస్యకు ఇక్కడ రూమ్స్ దగ్గరకు వచ్చి పౌర్ణమికి అటు ఒకరోజు ఇటు ఒకరోజు రెండు రోజులు ధ్యానం చేసుకుంటే మంచిది అని చెప్తారు కదా.
ఇక్కడికి వచ్చి ఈ రూమ్స్లో విశ్రాంతి తీసుకుని చేస్తూ ఉంటారు ధ్యానం కూడా. ఈ వీళ్ళు పెట్టే మధ్యాహ్నం ఏంటి, అల్పాహారం ఏంటి, భోజన విరామం, స్వాధ్యాయం, ధ్యానం, టీ విరామం, స్వచ్ఛ భారత్ అంటే క్లీనింగ్ అంతా మనమే చేసుకోవాలండి, ఇక్కడ ఎవరు ఉండరు. చూసారా, ఇక్కడ బయట పక్క రమణ మహర్షి పిరమిడ్స్ ఉన్నాయి. గౌతమ బుద్ధుడి ఫోటో విగ్రహం ఉందండి ఇక్కడ. చాలా బాగుంది, ఎంతో చక్కగా ఉంది. శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రం అండి ఇది. జగద్గురు ఆదిశంకరాచార్యుల గారి విగ్రహం ఉంది. చూడండి, శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రం అని ఎంత చక్కగా ఉందో. మనం ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంటే ఎన్నో రెట్లు మనకు ఎనర్జీ ఫ్లో అవుతుంది. గౌతమ బుద్ధుడు, ఇది పరమగురు మహావతార్ బాబాజీ యొక్క విగ్రహం అండి. ధ్యాన ముద్రలో ఉన్నారు. మనందరం కూడా Mahadrashta Global University ద్వారా ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేసుకుంటూ అన్ని లెవెల్స్ కంప్లీట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ ఇలాగే జరుగుతుంది, అప్పుడు ఫ్లయర్ పెడతాను నేను మీకు. ఇది వెనకల పిరమిడ్ అండి, ఎంతో హాయిగా చక్కగా ఉంది చూడండి పిరమిడ్. ఈ పిరమిడ్లో ఎక్కడైనా సరే పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తే మూడింతల రెట్లు ఎక్కువ. మహావతార్ బాబాజీ గారు, ఇక్కడ నేను మీ పద్మజ. చక్కటి ధ్యానం చేయడం, ఇలా వర్క్షాప్స్లు అన్నీ అటెండ్ అవ్వటం, ఇక్కడ జ్ఞానాన్ని అందుకోవటం. ఫస్ట్ లెవెల్లో ఆనందయోగం, సెకండ్ లెవెల్ బ్రహ్మజ్ఞానం, థర్డ్ లెవెల్ బ్రహ్మజ్ఞత్వం. ఇప్పుడు థర్డ్ లెవెల్కి వచ్చామండి. ఇది ఆచార్య కోర్స్. Thank.